Tomato పచ్చడి విత్ ఇడ్లీ పిండితో పునుగులండి. చూద్దామండి ప్రాసెస్. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇదిగోండి, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక ఐదు టమాటాలు, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర అండి, కొద్ది ఉప్పు, సాల్ట్ వేసుకోవాలండి. ఓకేనండి. ఇవన్నీ కడిగి క్లీన్ చేసుకుని కట్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కింది కదా, ఆయిల్ పోసుకుందామండి. చూడండి, మిరపకాయలు తగ్గట్టుగా ఒక రెండు స్పూన్లు. ఎందుకంటే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మిరపకాయలు వేయించుకుందాము. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇది జార్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసుకుందాము. చూడండి, కొంచెం చింతపండు వేసుకోవాలండి. కొంచెం చింతపండు వేసుకుని టమాటాలు మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుందాం. చూద్దాం టమాటాలు మగ్గినాయో లేదో. మనకి ఇలా సరిపోతాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కకు తీసి చల్లార్చుకుందాం. ఇప్పుడు పుణుకులకి కూడా కళాయి పెట్టేసుకుందాం. కళాయి వేడైంది కదా, ఇప్పుడు పుణుకులకి ఆయిల్ పోసుకుందాం.
పునుకులు కదా, ఆయిల్ ఎక్కువే పడుతుందండి. పునుకులు కొంచెం లోతు మూకుడు పెట్టుకుంటే పునుకులు రౌండ్ రౌండ్గా వస్తాయి. చూడండి, పునుకులకి ఒక కప్పు ఇడ్లీ పిండి అండి, ఒక అరకప్పు గోధుమ పిండి, ఒక రెండు స్పూన్లు వరిపిండి, కొద్ది జీలకర్ర, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుని చూద్దామండి. పిండి చూసారా, ఇడ్లీ పిండి అండి. ఇందులో గోధుమ పిండి వేసేసుకుందాం. ఇదిగో గోధుమ పిండి, రెండు స్పూన్లు వరిపిండి, కొంచెం జీలకర్ర, ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఒక అర స్పూను సాల్ట్. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కలుపుకుని పుణుకులు వేసుకుందాం. ఆయిల్ కాగిందో లేదో చూద్దాం. ఓకేనండి, పుణుకులు వేసేసుకుందాం. ఈ టైం ఉంటే ముందుగా నానబెట్టుకుని ఒక గంట పై ఇలాగ బయట ఉంటే బాగా వస్తాయండి పునుకులు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అంత వేసుకుని సరిపోద్ది. చూడండి ఎలా వేగినాయి కదా, ఇప్పుడు తీసేద్దాం.
ఇంకొక వాయి కూడా వేసుకుందామండి. కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపించుకోవాలి. చూడండి, పునుకులు అయిపోయినాయి కదా. ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాం. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో. ఓకేనండి, ఇప్పుడు టమాటా చట్నీ ఆరిపోయింది లేదో చూద్దాం. చల్లారిపోయిందండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు ఇలా ఉన్నాయి కదా. ఇందులో చట్నీకి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. చూడండి ఎలా అయింది కదా. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాము. చూడండి, మిక్సీ ఇది పచ్చిమిరపకాయలను టమాటాలు ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇందులో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా అయితే టమాటా పచ్చడి బాగుంటుంది. చూడండి, చట్నీ ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కావాల్సిన ఇది ఒక నాలుగు వెల్లుల్లి అండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు ఓ రెండు స్పూన్లు, కొంచెం కరివేపాకు పోపు వేసుకుందాం. చూడండి, కళాయి పెట్టుకుందాం. టమాటా పచ్చడికి తాలింపుకి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడైంది కదా, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకుందామండి. ఇది టమాటా వేయించిన పెనమేనండి, అందుకని ఇంకా అలా ఉంచేసాను. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందాం.
ఇప్పుడు వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా వేగింది కదా, ఇప్పుడు చట్నీ వేసేసుకుందాం. ఒక్క సెకండ్ ఇలా ఉంటే చట్నీ ఆ తాలింపు అయ్యి పడుతుంది కదండి, బాగుంటుంది. ఇది ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాము. చట్నీ చూసారా, ఇది అన్నంలో కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. టిఫిన్లు, అన్నము ఎందులోకైనా బాగుంటుంది. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. Thank you for watching. Bye.